Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం: ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనము. యోహాను సువార్త 6వ అధ్యాయం 63వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ శరీరముకు మరణం ఉంది కానీ ఆత్మకు ఎల్లప్పుడూ మరణం లేదు. మనము వంటి వారము. మన శరీరం మట్టితో చేయబడినది. ఆది కాండము 2వ అధ్యాయం 7వ వచనము. దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసిక రంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను. అందుకే మనము ఆత్మలో జీవిస్తున్నాము. మనము మరణించినప్పుడు మన శరీరము మట్టిలో కలిసిపోతుంది. మనం ఆత్మలో జీవిస్తాము. దేవుడు మనల్ని తన పోలిక చొప్పున చేశాడు. దేవుడు ఆత్మస్వరూపుడు కనుక మనల్ని కూడా ఆత్మస్వరూపులుగా చేశాడు. మనము ధరించుకున్న ఈ శరీరము కేవలం నిష్ప్రయోజనము. ఈ శరీరము వలన మనకు ఏ ప్రయోజనం లేదు. కానీ అందరూ ఈ శరీరంకి ఏం అవసరమో దానికోసమే బ్రతుకుచున్నారు. దేవుని వాటి కోసమే అడుగుచున్నారు. ఆహారం, బట్టలు, బంగారము, ఆస్తుల కోసము, రేపు ఎలా బ్రతకాలనే దానికోసమే ఆలోచిస్తూ వాటినే దేవుణ్ణి అడుగుచున్నారు. నేడు ఉండి రేపు పోయే ఈ శరీరం కోసం ఇంతలా ఆలోచిస్తున్నాము. మన ఆత్మ పరలోక రాజ్యానికి చేరాలంటే మనము ఆత్మానుసారంగా బ్రతకాలి. ప్రేమ, దయ, సంతోషము, సాత్వికము, మంచితనము, మంచి క్రియలు ఇవి చేయాలి. వీటి కోసమే ఎల్లప్పుడూ దేవుణ్ణి అడగాలి. వీటిని అనుసరిస్తూ బ్రతకాలి. కానీ మనము ఈ శరీరమునకు అవసరమయ్యే వాటి కోసమే బ్రతుకుతూ దేవుని బాధ పెడుతున్నాము. ఈ శరీరమునకు అవసరమయ్యే వాటి కోసమే కాకుండా మనం ఆత్మానుసారముగా జీవించే వారముగా ఉంటూ దేవుని సంతోషపెట్టే వారముగా ఉందాము. ఇట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమామయుడా, కృపామయుడా, మహోన్నతుడా, మహిమల దేవా, మీ ఘనమైన నామముకు లెక్కించలేని వందనములు తండ్రి. అయ్యా, గడిచిన ఈ దినమంతయు మీ కృపలో మమ్మల్ని కాచి కాపాడినందుకు కృతజ్ఞతాస్తుతులు, వేలాది వందనాలు తండ్రి. అయ్యా ప్రభా, ఈ దిన వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు ప్రభా, అందుబట్టి కృతజ్ఞతాస్తుతులు, వేలాది వందనాలు తండ్రి. అయ్యా, వాక్యానుసారంగా నడుచుకునే కృపను మాకు దయచేయండి తండ్రి. అయ్యా, ఈ శరీరానికి ఏం అవసరమో వాటి కోసం బ్రతికే వారం కాకుండా ప్రభా, నీ ఆత్మానుసారంగా నడుచుకునే కృపను మాకు దయచేసండి తండ్రి. మా జీవితంలో కృప చూపించండి నాయనా. అయినా మీ పరలోక రాజ్యానికి చేరాలంటే ప్రభా, శరీరానుసారంగా కాకుండా ఆత్మానుసారంగా ఎదిగేలా మమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని నజరేయుడగున యేసు నామంలో ఈ కొద్ది విన్నపం అతి వినయంతో బతిలాడి వేడుకుంటున్నాం నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. అందరికీ వందనములు.